నమస్తే సార్.
నమస్తే మా.
సార్, డయాబెటిక్ అనగానే అందరిలో తెలియని ఒక భయం, అమ్మో ఇది ఒకవేళ మా ఇంట్లో ఉంటే నా పిల్లలకు కూడా వస్తుందేమో అని అనుకుంటూ ఉంటారు. అసలు డయాబెటిక్ కంట్రోల్ అవ్వడానికి పాసిబిలిటీస్ ఉందా? దీనికైనా మన దగ్గర మెడిసిన్ ఉందా?
నేను గతంలో కొన్ని వీడియోస్ చేశానండి. నాకు డయాబెటిక్ ట్వంటీ త్రీ ఇయర్స్లో వచ్చింది. ఇప్పుడు నేను ఫార్టీ ఫోర్. నాకు డయాబెటిక్ వచ్చేసి ట్వంటీ ట్వంటీ త్రీలో వచ్చింది.
మీకు వచ్చింది?
ఇప్పుడు ఫార్టీ ఫోర్ ఇయర్స్ నేను.
ఓకే.
ఈ రోజుకి ఒక్క మెడిసిన్ వాడలే, అన్నీ శుభ్రంగా తింటా. స్వీట్ పెడితే ఫస్ట్ తింటా,
ఓకే.
స్వీట్ తింటే ఫస్ట్ తింటా. మనము బంతి భోజనాలు పెడతారు, ఫస్ట్ స్వీటే పెడతారు.
అవును, స్వీటే ఫస్ట్ పెడతారు. అవును,
ఎందుకు స్వీట్ పెడతారండి?
తెలియదు సార్.
రీజన్ ఏంటి అంటే ఫస్ట్ మీరు స్వీట్ పెడితే లాలాజలం చాలా ఎక్సెస్గా ఉత్పత్తి అవుతుంది. డయాబెటిక్ కంట్రోల్ అవ్వాలంటే లాలాజలంని ఉత్పత్తి చేసే టెక్నిక్స్ కావాలి. లాలాజలం అనేది ఇంక్రీజ్ అవ్వాలి. లాలాజలం ఎప్పుడైతే ఇంక్రీజ్ అవుతుందో ఖచ్చితంగా ప్యాంక్రియాస్ నార్మల్గా ఫంక్షన్ అవుతుంది.
ఓకే.
ప్యాంక్రియాస్ నార్మల్ పొజిషన్కి రావాలంటే కొన్ని టైమింగ్స్ ఉన్నాయి, టైమింగ్స్ పాటించాలి. కొన్ని డైట్ ఖచ్చితంగా మీరు చాలామందికి చెప్ చెప్తున్నాను నేను, డయాబెటిక్ని కంట్రోల్ కావాలి అనుకుంటే కొన్ని టైం సెన్స్ ఉన్నాయి, ఖచ్చితంగా టైమింగ్స్ పాటించి అన్ని రకాల ఫుడ్, రైస్ ఒకప్పుడు మూడు పూటలు తింటే కూడా ఎవరికి షుగర్ రాలేదండి, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు రై డయాబెటిక్ పేషెంట్ ఒక్క టైం రైస్ తినాలంటే భయపడుతున్నారు.
అవును,
షుగర్కి భయపడాల్సిన అవసరం లేదు. నేను ఈ రోజు వరకు మెడిసిన్స్ వాడకుండా ఒక టైంకి తింటానండి. తినే పద్ధతి, కాళ్ళు చేతులు కడుక్కొని తినాలి. ఉదయం సెవెన్ టు నైన్ లోపల ఖచ్చితంగా తినాలి. మార్నింగ్ ఎవరైతే టైం కానీ టైంలో తింటారో ఖచ్చితంగా డయాబెటిక్ అటాక్ అవుతుంది. ఒకప్పుడు మనం కరెక్ట్గా ఫార్టీ ఫిఫ్టీ ఇయర్స్ బ్యాక్ చూస్తే మార్నింగ్ ఉదయం నైన్ లోపల తినేది, దాని తర్వాత వర్క్ వెళ్ళిపోయి ఈ నైన్ టు లెవెన్ అనేది ఫాస్టింగ్ చేయాలి. నైన్ తర్వాత బయటికి వెళ్ళిపోయి హార్డ్ వర్క్ చేసేదండి. ఎవరైనా సరే చాలా హార్డ్ వర్క్ చేసేది. ఆ హార్డ్ వర్క్లో టూ అవర్స్ ఫాస్టింగ్ ఉండి, అంటే ఫాస్టింగ్ వాళ్ళకి తెలియకుండానే ఫాస్టింగ్ ఉండడం జరుగుతుంది. కాబట్టి కాబట్టి ఏమవుతుందంటే అక్కడ మెటబాలిజం సిస్టమ్ చాలా ఇంక్రీజ్ అవుతుంది. ప్యాంక్రియాస్ పనిచేసే టైమింగ్ అండి అది, అంటే స్ప్లిన్ పనిచేసే టైమింగ్ అనమాట, Nine to eleven.
ఓకే.
మన అక్యుపెంచర్లో ట్వంటీ ఫోర్ అవర్స్ సైకిల్ ఉంటుంది. మనకు పంచభూతాలకి ఒక్కొక్క దానికి ఒక్కొక్క టైమింగ్ ఉందండి. ఈ పంచభూత సిస్టమ్ని ఎప్పుడైతే మనము కరెక్ట్గా ఫాలో చేస్తామో షుగర్, బీపీ, థైరాయిడ్కి మెడిసిన్స్ అసలు అవసరమే లేదండి. ఆయుర్వేదంలో రూట్ కాజ్కి మెడిసిన్స్ ఏంటి అంటే ప్యాంక్రియాస్ని మంచిగా చేసేదానికి కొన్ని మెడిసిన్స్ ఉంటాయి. డైజెషన్ సిస్టమ్ బాగా గుర్తుపెట్టుకోండి. ఈ రోజు డయాబెటిక్కి అసలు పర్మనెంట్ సొల్యూషన్ రాలేదు, ఇంకా రాదు కూడా. రీజన్ ఏంటి అంటే ఇది ఒక అజీర్తి, ఒక డైజెషన్ వల్ల వచ్చే ప్రాబ్లం అనేది చాలా మందికి తెలియక ఈరోజు ట్యాబ్లెట్లు, ఇన్సులిన్లు ఇవన్నీ తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి మీరు ఒక్కటి గుర్తుపెట్టుకోండి, మీరు ఏ ఫుడ్ తిన్నా అది స్వీటే, ఏ ఫుడ్ తిన్నా అది స్వీటే. ఎగ్జాంపుల్, ఒక అంటే రైస్ పెట్టుకోండి, రైస్ పెట్టుకొని రెడ్ చిల్లీ పౌడర్ వేసుకోండి. అప్పట్లో చాలా మంచి రెసిపీ, వెల్లుల్లి కారం వేసుకొని మంచిగా వేసుకొని తినేది.
అవును, తినేవారు. అవును.
ఇంత కొంచెం ఆయిల్ ఏదో ఒకటి ఆయిల్ వేసుకొని, లేదంటే నెయ్యి వేసుకొని ఏదో ఒకటి తినేది.
హ్మ్.
రెడ్గా వేసుకొని మంచిగా అంటే చాలా స్పైసీగా తినేది.
అవును.
మీరు బాగా గుర్తుపెట్టుకో, గొడ్డు కారం అంటే అంటే అలాంటి రెసిపీస్ ఒక్కసారి మీరు బాగా ముంగట పెట్టుకొని మంచి కలపండి.
గొడ్డు కారం అంటూ ఉండేవారు. హ్మ్.
రెడ్ చిల్లీ పౌడర్ వేసేసుకొని అన్నం వేసుకొని నోట్లో ఒక ముద్ద పెట్టుకోండి.
హ్మ్.
దాన్ని ముప్పై రెండు పళ్ళు ఉన్నాయండి మనకు. బాగా నమిలి తినాలనే పద్ధతి నుంచి షుగర్ అనేది కంట్రోల్ చేసుకోవచ్చు, గుర్తుపెట్టుకోండి. అంత స్పైసీ ఫుడ్ని నోట్లో పెట్టుకొని ఒకవేళ బాగా నమలగలిగితే ఈ సలేవల ఆ ఫుడ్ కానీ ఎప్పుడైతే మిక్స్ అవుతుందో ఖచ్చితంగా మీరు ఎంత స్పైసీ ఫుడ్ అయినా సరే కరెక్ట్గా ముప్పై రెండు సార్లు నమలేసరికి మీ ఫుడ్ ఆ స్పైసీ ఫుడ్ అంతా స్వీట్ కాకపోతే నాకు కామెంట్ పెట్టి చూడండి, కామెంట్ పెట్టండి నాకు.
హ్మ్. ఓకే.
మీరు ఒక ముద్ద నోట్లో పెట్టుకొని బాగా సలేవల బాగా మిక్స్ అయిన తర్వాత తినండి,
అవును. అంటే కొంచెం ఎక్కువ వే- మంట ఉంటే సలైవా వస్తుంది బయటికి.
సలేవ వస్తుంది కదా, ఆ సలేవల అట్లే ఆ ముద్దని అలాగే పెట్టుకొని నమలగలిగితే ఆ ముద్ద స్పైసీ అనేది పోయి అది స్వీట్గా కన్వర్ట్ అవుతుంది.
అవును. హ్మ్. ఓకే. ఎవరైనా ట్రై చేయొచ్చా సార్?
మీరు ఆల్ షుగర్ పేషెంట్స్ ప్రపంచంలో ఉన్న అందరూ ఇది ట్రై చేయొచ్చు.
ఓకే.
షుగర్ అంటే షుగరు, బీపీ, థైరాయిడ్ ఇవన్నీ కూడా కంట్రోల్ కాదండి, తగ్గిపోవాలి, కంప్లీట్గా మన ప్యాంక్రియాస్ యాక్టివేట్ అవ్వాలి అని అనుకుంటే ఇది ఒక్కటి మీరు తిని చూడండి. ఎంత స్పైసీ ఫుడ్ అయినా సరే బాగా నమిలి తినండి.
హ్మ్.
మార్నింగ్ సెవెన్ టు నైన్ తినండి, నైన్ టు లెవెన్ ఫాస్టింగ్ చేయండి. ఈ ఫోర్ అవర్స్ కనుక పాటించి బాగా నమిలి తినగలిగితే మీకు షుగర్ వల్ల వచ్చే అనర్థాలు ఏవీ ఉండవు.
ఓకే.
నేను చేసే పద్ధతి అదే అండి. కాబట్టి అలా ఇరవై ఏళ్ళ నుంచి నేను ఒక్క మెడిసిన్ కూడా వేసుకోకుండా నా నా బాడీని నా కంట్రోల్లో పెట్టుకుంటాను.
హ్మ్. హ్మ్.
నా బాడీని ఇంకో డాక్టర్కి అప్పచెప్పడం అనేది జరగదు.
ఓకే.
నా అంటే తెలుసు కాబట్టి, రూట్ కాజ్ తెలుసు కాబట్టి పాటించడం ఈజీ అవుతుంది.
తెలుసు. హ్మ్. హ్మ్.
కాబట్టి మార్నింగ్ తినండి రెండు సార్లు. అంటే మనం ఒక్కసారి మనం తిన్న ఫుడ్ డైజెషన్ అయితే మన బాడీకి ఇన్స్టెంట్ ఎనర్జీ వస్తుంది. ఆ ఎనర్జీ మినిమం ఒక ఎయిట్ అవర్స్ దాకా ఉంటుంది.
హ్మ్.
మనం ఏం చేస్తున్నామంటే హెవీ డైట్ తినేసి సిక్స్ అవర్స్ లోపల మళ్ళీ తింటున్నాం. ఏదైనా ఒక నాన్ వెజ్ తినండి, మీరు హెవీ ప్రోటీన్ తినండి, డయాబెటిక్ పేషెంట్స్ ఎప్పటికీ కంట్రోల్ కాదు. హెవీ ప్రోటీన్ తినడం వల్ల కూడా డైజెస్టివ్ సిస్టమ్ ఇన్బ్యాలెన్స్ అవ్వడం వల్లనే ఈరోజు షుగర్కి అనేది పర్మనెంట్ సొల్యూషన్ లేకుండా పోయింది.
హ్మ్.
కాబట్టి ఫస్ట్ ఒక వన్ మంత్ వెజిటేబుల్ డైట్ చేసి చూడండి. మీరు ఓన్లీ అన్ని రకాల వెజిటేబుల్స్ని హాఫ్ బాయిల్ చేసుకొని తిని చూడండి.
వెజిటబుల్ అంటే ఏ విధంగా తీసుకోవచ్చు సార్? Half boil.
అంటే H B one C ten, nine, eight, twelve ఉండే వాళ్ళందరూ కూడా ఒక ఫస్ట్ ఒక వన్ మంత్ టార్గెట్ చెప్తున్నాను నేను.
హ్మ్.
ఓన్లీ వెజిటేబుల్ డైట్ చేసి చూడండి. మార్నింగ్, ఆఫ్టర్నూన్, నైట్ ఎన్ని పూటలు తిన్నా ఎంత తిన్నా ఓన్లీ వెజిటేబుల్స్, అన్ని రకాల వెజిటేబుల్స్ని కొన్ని కొన్నిగా కట్ చేసుకొని ఒక నాలుగు రకాల వెజిటేబుల్స్ని చిన్నగా కట్ చేసుకొని రెండు రకాల ఆకుకూరల్ని, కారం కావాలంటే ఓన్లీ గ్రీన్ చిల్లీస్ మాత్రమే వేసుకొని తగినంత సాల్ట్ వేసుకొని తిని చూడండి.
హ్మ్.
కరెక్ట్గా ఒక వన్ మంత్ పాటించగలిగితే మీ హెచ్బిఏవన్సీ టెన్ ట్వెల్వ్ ఉంటే కూడా విత్ ఇన్ వన్ మంత్లో మీకు నార్మల్కి వచ్చేస్తుంది.
ఓకే. అంటే రైస్‌తో కలిపా సార్? నార్మల్‌గా తిన
మీరు రైస్ నార్మల్గా రైస్ లేదు, ఇంకా డైరెక్ట్ వెజిటేబుల్ డైటే, ఓన్లీ వెజిటేబుల్సే.
ఓకే. ఓన్లీ వెజిటబుల్స్.
మనకు వెజిటేబుల్స్లో ప్రోటీన్స్, విటమిన్స్, మినరల్స్ అన్ని రకాల అన్ని దాంట్లోనే పోషకాలు అన్నీ కూడా విటమిన్స్ అన్నీ కూడా మనకు వెజిటేబుల్స్లో ఉన్నాయి కాబట్టి మన బాడీకి తగినంతగా సరిపోతుంది, ఎక్స్ట్రా అవసరం లేదు.
దొరుకుతాయి. అవును. హ్మ్. ఓకే.
కాబట్టి ఎప్పుడైతే మనం నమిలి తినగలిగితే, ఎప్పుడైతే మనం ఒక సెవెన్ టు నైన్ లోపల స్టమక్ టైంలో తినగలిగితే, ఎప్పుడైతే మనం నైన్ టు లెవెన్ ఫాస్టింగ్ చేయగలిగితే షుగర్ వల్ల ఎలాంటి ఆర్గాన్స్ కూడా పాడవు.
హ్మ్. హ్మ్. హ్మ్.
షుగర్ వల్ల అందరు భయపడేది ఏంది?
అన్ని ఆర్గన్స్
కిడ్నీలు పాడవుతాయి, లివర్ పాడవుతుంది, హార్ట్ ప్రాబ్లం వస్తుంది, బ్రెయిన్ స్ట్రోక్స్ వస్తాయి.
హ్మ్.
వీటన్నిటికీ భయం తీసేయండి.
యెస్.
కాబట్టి అందుకే ఇప్పటికి ఇంత టెక్నాలజీ ఇంత పెరిగినా కానీ జీవితకాలం ట్యాబ్లెట్లు వాడాల్సిన అవసరం వచ్చింది. మీరు జీవితకాలం మీ డైజెషన్ సిస్టమ్ని మంచిగా పెట్టుకుంటే షుగర్ కాదు, బీపీ లేదు, ఎలాంటి థైరాయిడ్స్ లేవు, ఎలాంటి బాడీ పెయిన్స్ ఉండవు, మోకాళ్ళ నొప్పులు ఉండవు, ఏమి ఉండవు.
హ్మ్. ఓకే.
ఒక్క వెజిటేబుల్ డైట్ ఒక్క వన్ మంత్ చేసి చూడండి మీరు, మీ బాడీలో ఎంత చేంజెస్ వస్తాయి.
హ్మ్.
వేస్ట్ ఫ్యాట్ అంతా బయటికి పోతుంది, మీ లివర్ అనేది యాక్టివేట్ అయ్యి డైజెషన్ సిస్టమ్ చాలా ఇంప్రూవ్ అవుతుంది. ఎప్పుడైతే టైంలో కరెక్ట్ టైంలో తిన్నారంటే, సెవెన్ టు నైన్ లోపల తిన్నారంటే మీ ప్యాంక్రియాస్ బాగా పనిచేస్తుంది.
హ్మ్.
అందరూ ఈరోజు లైఫ్ స్టైల్ బిజీ బిజీ అయిపోయి ఏం చేస్తున్నారు, అందరూ నైన్ తర్వాత తింటున్నారు.
తింటున్నారు. అవును సార్.
మార్నింగ్ జాబ్కి వెళ్ళాలన్న హడావిడిలో, పిల్లలకి స్కూల్కి పంపించాలన్న హడావిడిలో తినడం కూడా తినట్లేదు.
హ్మ్.
ఇదే నలభై ఏళ్ళ కింద ఏం జరిగింది మరి? ఎందుకు అందరు కంఫర్టబుల్గా కడుపు నిండా తినలేదు మరి? ఏం మారింది నలభై యాభై ఏళ్ళలో ఏం మారింది అసలు?
హ్మ్.
జీవన విధానంలో అంటే జాబ్కి కోసము ఇంకా జీవన విధానంలో ఈ డబ్బుల కోసం పరిగెడుతూ పనిచేసేయడం వల్ల ఈరోజు ఇన్ని అనార్థాలు అంటే ఇన్ని డిసీజ్ అనేది వచ్చినాయి.
అదే. హెల్త్‌ని కూడా కేర్ చేసుకోలేని సిట్యుయేషన్.
చేసుకోకుండా మనం తిన్న ఫుడ్ మనం డైజెషన్ చేసుకోకపోతే మనం ఎంత సంపాదించుకున్నా ఏం లాభం అండి? ఒకసారి ఆలోచించి ఆయుర్వేద వైద్యంలో చాలా అద్భుతమైన మెడిసిన్స్ ఉన్నాయి.
హ్మ్.
షుగర్కి ఒక్కటి చెప్తాను గుర్తుపెట్టుకోండి, నెలవేము మిక్స్ మా దగ్గర నెలవేము అని ఉంటుంది.
నిలవేం.
ఒక అంటే ఫిఫ్టీ పర్సెంట్ నెలవేము, ఇంకొక ఫిఫ్టీ పర్సెంట్ త్రికట్కాలు, త్రిఫలాలు, ఇట్లా కొన్ని రకాల మెడిసిన్స్ అన్నీ కూడా మిక్స్ చేసేసి మార్నింగ్ జస్ట్ బిఫోర్ ఫుడ్ ఒక హాఫ్ టీ స్పూన్ వాడితే షుగర్ కంప్లీట్గా నార్మల్ అవుతుంది.
హ్మ్.
షుగర్ వల్ల ఏ ఆర్గాన్స్ కూడా పాడవు.
హ్మ్. ఓకే.
దా వాళ్ళ నాడి వ్యవస్థను బట్టి షుగర్ ఒకటే ఉందా, ఇంకా వాళ్ళకి బీపీ కూడా ఉందా, లేకపోతే కొలెస్ట్రాల్ ఉందా, లేకపోతే మోకాళ్ళ నొప్పులు ఏమైనా ఉన్నాయా, ఇంకా బాడీలో ఇంకెక్కడైనా పెయిన్స్ ఉన్నాయా, ఇవన్నీ కూడా చూసి వాళ్ళకు కొన్ని మెడిసిన్స్ ఇవ్వడం జరుగుతుంది ఒక ప్రోటోకాల్.
హ్మ్.
కొన్ని పథ్యం ఖచ్చితంగా ఆయుర్వేదం ఆయుర్వేదం వాడే వాళ్ళు ఖచ్చితంగా పథ్యం ఖచ్చితంగా చేయాలి.
చేయాలి.
పథ్యం చేసే వాళ్ళు అయితే మా దగ్గరికి రండి దయచేసి.
హ్మ్.
ఎందుకంటే పథ్యం అనేది చాలా సత్యం అండి.
హ్మ్.
అంటే తర్వాత మెడిసిన్స్ ఇంకా అవసరం లేదు వాళ్ళకు. ఆ డైట్ ఒక్కటి కొంచెం అప్పుడప్పుడు కరెక్ట్గా కంట్రోల్ చేసుకోగలిగితే సరిపోతుందండి.
హ్మ్. కంట్రోల్ చేసుకోగలగాలి. హ్మ్.
నోటి కట్టేస్తే మాత్రమే మీ బాడీ కంట్రోల్లో ఉంటుంది, బాగా గుర్తుపెట్టుకోండి. నోరుని టేస్ట్కి ఇంపార్టెన్స్ ఇవ్వకుండా హెల్త్ ఫుడ్ అనేది చూడండి.
హ్మ్.
మీరు వెజిటేబుల్ డైట్ చేసినప్పుడు మీ హెల్త్ ఎందుకు బ్యాలెన్స్గా అవుతుంది అనేది మీరు ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే వన్ మంత్ వెజిటేబుల్ డైట్ చేయగలిగితే మీకు తెలుస్తుంది.
హ్మ్.
కాబట్టి రూట్ కాజ్ నుంచి షుగర్ని తగ్గించుకోవాలనుకుంటే కొన్ని ఆయుర్వేదంలో కొన్ని మంచి నిలవేము ఇలాంటి మిక్స్ కాంబినేషన్ ఆఫ్ మెడిసిన్స్ వల్ల కూడా మనం నార్మల్ తీసుకురావచ్చు. హెచ్బివన్సీ ఎంత ఉన్నా సరే ఇతర ఆర్గాన్స్ కూడా డ్యామేజ్ అవ్వకుండా కూడా చూసుకోవచ్చు అనమాట.
ఓకే.
ఇది ఆయుర్వేదం రూట్ కాజ్ అనేది పల్స్ నాడీ వ్యవస్థ అనేది చెప్తుంది అనమాట. ఏ ఫుడ్ తినాలి, ఏ టేస్ట్ తింటే షుగర్ పెరుగుతుంది, ఏ టేస్ట్ తినకుండా ఉంటే షుగర్ పెరగదు, ఇవన్నీ కూడా రూట్ కాజ్ నుంచి చూసుకుంటే మాత్రం చాలా అద్భుతంగా తగ్గించుకోవచ్చు అనమాట షుగర్ అనేది.
Okay, thank you so much sir, మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు.
Thank you.